ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ సమస్యలు, కోర్టు సమస్యలు, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, రాజకీయ సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల గొడవలు, చేతబడి నివారణ, గుప్త నిధుల పరిష్కారం కోసం ఎటువంటి సమస్యలున్నా గురుగారిని సంప్రదించండి.
ఏప్రిల్ 5 లోపు మేషరాశి వారికి ఆపద వస్తుంది, వీరే రక్షిస్తారు. అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. 2025 ఏప్రిల్ 5 లోపు మేషరాశి వారికి ఒక ఆపద వస్తుంది. ఇక ఆ యొక్క ఆపద కారణంగా ఈ రాశి వారు ఎటువంటి ఇబ్బందుల్లో పడబోతున్నారో, ఈ రాశి వారికి ఎవరి ద్వారా సహాయం అందుతుందో, ఎవరు రక్షిస్తారో పూర్తిగా ఈ వీడియోలో వివరాలను తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక చూసుకున్నట్లయితే మేషరాశి వారు అగ్నితత్వంగా పిలువబడతారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు దూకుడు స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుంది, గంభీరత్వాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారితో ఎవరైనా మాట్లాడాలంటే భయపడుతూ ఉంటారు. అంతటి గంభీరత్వాన్ని ఈ రాశి వారు కనిపిస్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారికి సంబంధించి 2025 ఏప్రిల్ 5 లోపు కొన్ని రకాలైన ఆపదలు కనిపిస్తున్నాయి. ఈ రకమైన ఆపదల్లో వీరు చిక్కుకోబోతున్నారు. వీరికి ఆపద కలుగుతుంది. ఇక అది వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, దూర ప్రయాణాల్లో పరంగా మీకు వాహనాలు నడిపే విషయాలు కావచ్చు, లేదంటే కనుక మీ యొక్క బంధుమిత్రుల యొక్క ఆరోగ్య విషయాల్లో కావచ్చు, మీకైతే కనుక ఒక ఆపద కలగబోతుంది. ఆ విషయాల్లో మీరు చాలా ఆందోళనకి గురవుతారు. మీరు తెలిసి తెలియక చాలా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితులు మీకు గుర్తుకు వస్తాయి. మీరు జీవితంలో చేసినటువంటి చిన్న చిన్న పొరపాట్లను తలుచుకొని దీని కారణంగా మీకు ఏ విధమైన ఆపద కలిగిందో తెలుసుకొని ఇబ్బంది పడుతూ ఉంటారు. మీరైతే కనుక వాహనాలు నడిపేటప్పుడు ఆల్కహాల్ని సేవించకుండా ఉండడం ద్వారా, నెమ్మదిగా వెళ్లడం ద్వారా మీకైతే చక్కటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఎందుకంటే వాహనాలు నడిపేటప్పుడు ప్రమాదాలు బారిన పడే సూచన కనిపిస్తుంది. ఎదుటివారి తప్పిదమున్నా సరే మీరే ఇబ్బంది పడే పరిస్థితి గోచరిస్తుంది. వ్యాపార పరంగా ఆర్థికంగా నష్టపోయే పరిస్థితి గోచరిస్తుంది. మీరైతే అనుభవజ్ఞుల సలహాలు తీసుకోవడం మంచిది. ఇక ముఖ్యంగా మీకు ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో కానీ, వ్యాపార పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వాహనాలు నడిపే విధానంలో ప్రమాదాల బారిన పడేటటువంటి పరిస్థితులు కానీ, ఈ విధంగా మీకు ఏ పరిస్థితి కలిగినా కూడా మీ యొక్క స్నేహితులే మిమ్మల్ని రక్షిస్తారు. మీకున్నటువంటి స్నేహితులు మీకు ఈ సమయంలో బలంగా నిలబడతారు. మీకు తోడుగా చేదోడు వాదోడుగా ఉంటారు. మీ కుటుంబ సభ్యుల యొక్క సలహాలు, సూచనలు, సహాయం మీకు అందడంలో జాప్యం అవుతుంది. కానీ వారైతే మీకు అందుబాటులో లేకపోయినా మీ యొక్క స్నేహితులు మీకు అందుబాటులో ఉంటారు. మీరు కోరిన సహాయాన్ని క్షణాల్లో చేసి పెడతారు. మీరు అనుకున్న విషయాన్ని అనుకున్నట్లు జరగటానికి ఎక్కడా వాయిదా పడకుండా మీరు అనుకున్నది సాధించడానికి, మీ యొక్క ఉన్నతికి, అలాగే మీ యొక్క క్షేమం కోసం వారైతే ఈ ఆపద నుండి మిమ్మల్ని తప్పించడానికి మీకు ఎంతగానో సహాయపడతారు. వారికి ఉన్నటువంటి పూర్తి తెలివితేటలను, అలాగే శక్తి సామర్థ్యాలను, ఆర్థిక పరమైనటువంటి అంశాలను కూడా ఉపయోగించి మీకు సహాయం చేయడానికి మీ యొక్క స్నేహితులు ముందుకు వస్తారు. మీరు అనుకున్నది అనుకున్నట్లు సాధించి తీరుతారు. ఇక ఈ విషయంలో భగవంతుడు కూడా మీకు తోడుగా ఉంటాడు. మీరు ఎప్పుడూ కూడా ఊహించి ఉండరు భగవంతుడు ఎప్పుడూ కూడా మీ వెనకాలే ఉన్నాడని మీరైతే గుర్తించనే లేదు. ఎందుకంటే కనుక మీకున్నటువంటి మంచి మనసు కారణంగా ఎదుటి వారికి మీరు చేసేటటువంటి మేలులను ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా మర్చిపోలేదు. ఇక ఆ యొక్క ప్రతిఫలం, ఆ యొక్క మేలు ఇప్పుడైతే మీకు కలుగుతుంది. ఆ సంతోషకరమైన పరిస్థితులు ఇప్పుడు మీకు గోచరిస్తున్నాయి. ఆ పుణ్యఫలమే మీకు ఇప్పుడు తోడు కాబోతుంది. మీరు ఆపదలో ఉంటే మీకు ఆ పుణ్యఫలం తోడై మీకున్నటువంటి కష్టాలు ఆపదలు గట్టెక్కేటట్టు ఆ భగవంతుడు చేస్తాడు. మీకైతే కనుక వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా కలిసి వస్తుంది. రోజు మొత్తం సాధారణంగా గడుస్తుంది. దూర ప్రాంత ప్రయాణాలు చేయవలసి వస్తుంది. కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులు రాకపోకలతో మీరైతే సందడిగా ఉంటారు. ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అనుభవిస్తారు. ఇక ఈ యొక్క రాశి వారికి లక్ష్మీదేవిని ఆరాధించడం ద్వారా సకల శుభాలు కలుగుతాయి. ఈ యొక్క రాశి వారికి శివారాధనతో పాటు హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా, ప్రతి నిత్యం ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పారాయణం చేసుకోవడం ద్వారా సకల శుభాలను పొందుకుంటారు. చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.